కదిలి రండి, తెలుగుదేశం పార్టీని ఘన విజయంతో గెలిపించండి. chandrababu naidu గారికి జన్మదిన శుభాకాంక్షలు.
ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం.
ఎంపీ అభ్యర్థి వరప్రసాద్ గారిని వేదిక మీద chandrababu naidu గారికి స్వాగతం, సుస్వాగతం. chandrababu naidu గారికి స్వాగతం, సుస్వాగతం. chandrababu naidu గారికి స్వాగతం, సుస్వాగతం.
జనగణ మంగళ గాయకుడా, ధనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా,
chandrababu naidu గారికి స్వాగతం, స్వాగతం, సుస్వాగతం. chandrababu naidu గారికి స్వాగతం, సుస్వాగతం.
నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
chandrababu naidu గారికి స్వాగతం, సుస్వాగతం. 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 chandrababu naidu గారికి స్వాగతం, సుస్వాగతం.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై పిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా
రక్తం పొంగిపోతా ఆవేదన ఉండదండి.
సంపాదించగరేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు.
మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై పిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా
రక్తం పొంగిపోతా ఉంది. ఆవేదన ఉండదండి.
సంపాదించగరేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
అందరికీ నమస్కారం. అందరం కూడా మన నాయకుడు నారా chandrababu naidu గారికి ఒక్కసారిగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయాల్సి అందరినీ కోరుతున్నాను. మా అదృష్టం ఈరోజు బాబు గారి జన్మదినోత్సవం మా గూడూరులో జరుపుకోవడం మా అందరి యొక్క అదృష్టంగా భావిస్తున్నాం sir. Thank you sir, thank you, wish you happy birthday sir. ఈరోజు బాబు గారు గూడూరుకు రావడం నిజంగా మన అదృష్టం అని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచక పాలనని చమరగీతం పాడాలంటే ఖచ్చితంగా మా బాబు గారు, మన బాబు గారు ముఖ్యమంత్రి అవ్వాల్సినటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్రానికి మీరే దిక్కు బాబు గారు, మీకోసం కాదు మా కోసం, మా భావి తరాల బిడ్డల కోసం మీరు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి మేమందరం కూడా మిమ్మల్ని కోరుతున్నాం సార్. అట్లాగే ముఖ్యంగా సార్, మేము గూడూరులో ఒక చిన్న ఇష్యూ సార్, చాలా పెద్ద ఇష్యూ సార్, ఆ ఒక్క విషయం చెప్పి నేను ముగిస్తాను సార్. మమ్మల్ని తీసుకెళ్లి తిరుపతిలో కలిపారు సార్. మేము కోరుకుంటున్నాం మమ్మల్ని తీసుకెళ్లి నెల్లూరు జిల్లాలో కలపని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ మీరందరూ కూడా పెద్ద ఆయన్ని ఈరోజు ఆస్వాదించమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ నేను సెలవు తీసుకున్నాను. జై హింద్, జై ఎన్టీఆర్, జై chandrababu naidu గారు, జై లోకేష్, జై పవన్ కళ్యాణ్, జై మోడీ.
తిరుపతి పార్లమెంట్ అభ్యర్థి వరప్రసాదరావు గారిని సందేశం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
పూజనీయులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రకు అభివృద్ధి ప్రదాత, గత 40 సంవత్సరాలుగా ప్రజల సేవలో ఉంటూ ప్రజల మన్నన పొందిన మన నాయకులు chandrababu naidu గారికి నా కుటుంబం తరపున, బీజేపీ తరపున, ప్రతి ఒక్కరి తరపున కూడా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియచేయడంలో నా అదృష్టంగా భావిస్తున్నానని చెప్పి మీకు తెలియజేస్తున్నా. తర్వాత ఇక్కడ చేసుకోవడం అన్నది, వారి జన్మం ఇక్కడ, జన్మదినం ఇక్కడ చేసుకోవడం అన్నది కూడా మనకెంతో అదృష్టంగా భావిస్తున్నా. ఎందుకంటే చేదు తర్వాత తీపి విలువ తెలుస్తుంది. గత 12 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు కష్టకాలంలో ఉన్నప్పుడు నేను ఎంతో విశ్వాసంగా ఆయన దగ్గర ఉంటే చివరకు మొండి చెయ్య చూపించాడు. వారు ప్రతిసారి కూడా మాట తప్పునని చెప్పిన తర్వాత, నేను ప్రత్యేక హోదా కొరకు రాజీనామా చేసిన తర్వాత, దీక్షలు చేసిన తర్వాత నాకు మొండి చెయ్య చూపించిన మానవత్వం లేని జగన్మోహన్ రెడ్డి గారు. ఆ పార్టీ చివరికి ఎలా తయారైందంటే ఒక డ్రామా ట్రూప్ కంపెనీ లాగా ఏ మాత్రం కూడా ప్రజాస్వామ్యం లేకోకుండా అవినీతితో ఎలా తయారైందంటే మా లాంటి వాళ్ళు ఉక్కిరి బిక్కిరి అయిపోయాం గత 5 సంవత్సరాలుగా. వారు ఒకసారి అవినీతిపరుడుగా జైల్లో ఉన్నప్పుడు నేను వెళ్ళినప్పుడు నన్ను ఆహ్వానించారు, రండి మీరే మా తిరుపతి ఎంపీ అని చెప్పిన తర్వాత కేవలం ఒక దళితుడు నాయకుడు ఉండకూడదు, ప్రజల్లో ఉండకూడదు అని అసూయతో వారు ఆ విధంగా ఎంపీ నుంచి ఎమ్మెల్యే పంపించి, ఆ తరువాత కూడా నేను ఎంతో చక్కటి అభివృద్ధి చూపిస్తే ఎమ్మెల్యేగా మరలా నన్ను అవమాన పెట్టడానికి ఏ మాత్రం కూడా మానవత్వం లేకోకుండా మాట తప్పిన వ్యక్తి. వారట నాకు నామినేటెడ్ పోస్టులు ఇస్తారట. ఏమయ్యా, నేను ఐఏఎస్ లో చూడని పోస్టా? నేను ఐఏఎస్ విడిచిపెట్టింది ప్రజల్లో ఉండడానికి ఎంపీ ఎమ్మెల్యే తప్ప కాదని చెప్పి గుర్తు చేసినప్పుడు కూడా ఎవ్వరు ఇంకొకరు ఉండకూడదు, ఆయన ఒక్కడే ఉండాలి ఆ డ్రామా ట్రూపులో. వారే కథానాయకుడు, వారే డైరెక్టరు, వారే నిర్మాత, అందరూ ఆయనే. లేదా ఆయనకు తొత్తులున్నారు చూడండి, నలుగురు ఐదుగురు. అది ఏమి రాజ్యమా అంటే అడుగుతున్నా. అందులో ప్రజాస్వామ్యం ఉందో? చివరికి ఏ విధంగా అవినీతిలో కూరుకుపోయాడంటే జగన్మోహన్ రెడ్డి గారు భారతదేశంలో నేను గత 70-50 సంవత్సరాలుగా ప్రజల్లో ఉన్నాను. మొదట్లో ఐఏఎస్, తర్వాత ఎంపీగా, ఓడిపోయిన ఎంపీగా, తర్వాత ఎంపీగా, ఎమ్మెల్యేగా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఉన్నంత అవినీతి, ఆ అహంకారం, దురహంకారం, అప్రజాస్వామ్యం నేను ఇంతవరకు భారతదేశంలో ఎక్కడ చూడలా. బాబు గారు వీరొక్కరే ఆయనకు పాఠం చెప్పగలడు. ఈయనొక్కరే అనుభవంతుడు, అభివృద్ధి ప్రదాత, సంక్షేమాన్ని అభివృద్ధిని కూడా రెండు రెండు కళ్ళగా తీసుకువెళ్ళగలిగిన మహనీయుడు chandrababu naidu గారిని మనం తప్పనిసరిగా మన కొరకు, మన భావి తరాల కొరకు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉండాలంటే ఈ మహానుభావుని తప్పనిసరిగా మనం ముఖ్యమంత్రి చేసుకోకపోతే చివరికి ఎంత నియంత్రిత పాలన వచ్చి అహంకారంతో అధికారం ఒక్కసారి కావాలి, ఒక్కసారి కావాలని చెప్పిన తర్వాత అందులోకి వచ్చిన తర్వాత నీ ఇష్టం వచ్చినట్టు అవినీతి చేసుకోవడానికి ఇది ప్రజాస్వామ్యం అయ్యా. ఓ జగన్, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకోవడానికి చిల్లకూరులో ఉన్న సిలిక ఒక్కొక్క గ్రామాన్ని నువ్వు శ్మశాన వాటిక చేస్తున్నావయ్యా. ఎవడు తాతగారి సొమ్ము అయ్యా అది? ఓ జగన్, ఎవడు తాతగారి సొమ్ము? అలాగే స్వర్ణముఖి నది, స్వర్ణముఖి నది నీ ఇష్టం వచ్చినట్టు నీ అవినీతి కొరకు తాగునీరు సాగునీరు కూడా లేకుండా చేసావయ్యా. అది ఏమి రాజకీయ నేత? చివరికి మేమంతా కష్టపడి ఆ పార్టీని ఆ విధంగా తీసుకొస్తే నువ్వు తప్ప వేరెవ్వరూ లేరా? ఆఖరికి నీ కొరకు పాదయాత్ర చేసిన నీ చెల్లికి కూడా ఒక పదవి ఈడాక మనసు రాలేదయ్యా. ఏమయ్యా జగన్, ఏమయ్యా? 3000 కిలోమీటర్లు తిరిగిన ఆవిడికి కూడా మొండి చేయి చూపించావు. ఆ తర్వాత నీ తల్లి దీక్షలు చేసి నువ్వు జైల్లో ఉన్నప్పుడు ఈ విధంగా మేము కృషి చేస్తే తల్లి కూడా ఏమాత్రం గౌరవం ఇవ్వకోకుండా ఆ పార్టీ నుంచి ఆ ప్రెసిడెంట్ పదవి కూడా తీసేసావంటే అది ఎంత అరాచకమయ్యా, ఎంత దౌర్జన్యమయ్యా, ఎంత నియంత్రణమయ్యా. కనుక ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని ఒక అనుభవంతుడిగా, ప్రజాస్వామ్యం కొరకు వచ్చిన వ్యక్తిగా, సమాజంలో సామాజిక న్యాయం కోరిన వ్యక్తిగా, సమానత్వం కోరిన వ్యక్తిగా ఒక్కొక్కరికి చేతులు జోడించి కోరుతున్నా, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకి దయచేసి మన chandrababu గారిని ముఖ్యమంత్రిగా చేయవలసిందిగా కోరుకుంటూ మా అందరికి కూడా ప్రజాస్వామ్యం అందచేయవలసిందిగా చేతులు జోడించి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.